తారీఖు నుండి పద్దెనిమిదో తారీఖు వరకు AIYF జాతీయ పదిహేడు మహాసభలో తిరుపతి నగరంలో ఆంధ్రప్రదేశ్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మహాసభల సందర్భంగా మహాసభల లోగోని ఆహ్వాన సంఘం చైర్మన్ సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు రిలీజ్ చేస్తారు.
పద్దెనిమిదవ తేదీ వరకు ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ మహాసభలు జరుగుతాయి. అది ప్రధానంగా ఈనాడు ఉన్నటువంటి వ్యవస్థలో యువత ఎట్లా మగ్యమవుతున్నారు, భవిష్యత్తు ఉన్నటువంటి యువకులు గాఢాంధకారంలో పోయేటువంటి ప్రమాదం వస్తూ ఉంది. అందుకని టెంపుల్ టౌన్ అనేటువంటి తిరుపతిలో ఈ మహాసభ నిర్వహించడానికి ఆల్ ఇండియా కమిటీ ఆహ్వానం చేసింది. దీనికి ఆహ్వాన సంఘ అధ్యక్షుడిగా నన్ను ఎంపిక చేసుకున్నారు కాబట్టి మీకు వివరాలు చెప్తాను వచ్చాను. ఇది youth for right and youth for change, అంటే హక్కుల కోసం యువత, ఈ సామాజిక మార్పు కోసం యువత, ప్రజల సమాజాన్ని మార్చేటువంటి శక్తి యువకులకు ఉన్నమాట వాస్తవం. దీన్ని యూత్ పవర్ అది మరింత పెరగాల్సిన అవసరం. ఈనాడు రాజకీయ వ్యవస్థ చెదులుపట్టింది. చెదులుపట్టిన రాజకీయ వ్యవస్థ ఫలితంగా సమాజంలో సాంస్కృతిక వ్యవస్థ మీద పడింది. తర్వాత సెక్యులర్ సెక్యులర్ వ్యవస్థ పైన ప్రమాదం పడతా ఉంది. ఈ దేశంలో అందరూ కలిసిమెలిసి ఉండాలనేటువంటి కోరిక, రాజ్యాంగ స్ఫూర్తి. అంబేద్కర్ కూడా రాజ్యాంగ నిర్మాతల్లో ఒకరుగా ఉంటూ ఆయన చెప్పింది ఏంటంటే, ఈ భారతదేశంలో ఏ మూలనా సరే ఎలాంటి చిన్న కమ్యూనిటీ ఉన్నా అందరికీ సమాన హక్కులు కావాలి అనేది ఆయన కోరిక. మరి ట్రంప్ కలిశాడు మోడీ గారు, కలిసాడు ఏమైనా మా మా భారతదేశ ప్రకారం. ఇంకోటి, అమెరికాలో భారతీయ సైంటిస్టులు కానీ, సాఫ్ట్వేర్ కానీ, ఆర్థిక రంగంలో కానీ భారత ప్రజలు కానీ సమ్మె చేస్తే అమెరికా ప్రభుత్వం పడిపోతుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ పడిపోతుంది. అంత స్ట్రెంగ్త్ ఉన్నటువంటి మనం మన పిల్లకాయలు కాపాడలేకపోతున్నాం.
ఒక మాట చెప్పచ్చు కదా, చెప్పలేకపోతున్నాడు, అడుక్కుంటున్నాడు పోయి. అంటే ఇదేమని కూడా దేశంలో అంతర్జాతీయ స్థాయిలో యువత బలైపోతున్నారు. యువతలకి ప్రలోభాలు బట్టి వాళ్ళు పబ్బం గడిపించుకోవడం తప్ప వాళ్ళు బతికేందుకు ఉపయోగపడేటువంటి హామీని ఇవ్వలేకపోతున్నారు. అందుకే అనేక మంది యువకులు ఆత్మహత్య చేస్తున్నారు, ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటున్నారు. ఎందుకు దొంగ సాటు ఎందుకు పోతున్నారు వేలాది మంది అమెరికా? ఒకరైతే ఆరు నెలలు తిరిగాడంట, అడవులు తిరిగి తిరిగిపోయాడు. వెళ్ళిన ఆరు ఒక వారంలో దొరికిపోయాడు. అంటే ఇంత కష్టపడి యువకులు దేశ దేశాలకు పోవాల్సిన అవసరం వచ్చింది. ఇక్కడ మన భారతదేశంలో ఉత్పత్తి ఇప్పుడు అమెరికా ముందు ఎందుకు ఆధారపడుతున్నాం? ఈ దేశంలో ఉత్పత్తి రంగంలో మీరు ఖర్చు పెడుతున్నారా? సంవత్సరం మూడు పంటలు పండేటువంటి అవకాశాలు మనకు అగ్రికల్చర్ మీద కానీ ఇంకోటి మీద కానీ ఇంపోర్ట్ చేసుకునే బదులు ఎక్స్పోర్ట్ చేసే పోవాలి. అంటే భారతదేశంలో ఉత్పత్తి రంగాలు పెరగాల, ఉత్పత్తి రంగాల పైన రీసెర్చ్ సెంటర్ పైన డబ్బులు కేటాయించాలి. అవేం కేటాయించలేదు, ఎందుకంటే డబ్బులే ఉంటాయి. ఇప్పుడు నిర్మలా సీతారామన్ ఈరోజు చెప్పింది పదహారు లక్షల కోట్ల రూపాయలు ఎన్పిఏ, అంటే పదహారు లక్షల కోట్ల రూపాయలు నిరర్ధకాస్తులుగా ఉన్నాయని ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఆమె లెక్కలు మొత్తం ఇస్తే పదహారు లక్షల చిల్లర వచ్చింది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు లక్షల ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఉంది ఎన్పిఏ, ఇప్పుడు పదహారు లక్షల కోట్లు పెట్టింది. ఆ పదహారు లక్షల కోట్లు నేను చెప్పేది కాదు, నిర్మలా సీతారామన్ చెప్పింది. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? మన మీద పన్నేస్తూ వచ్చిన డబ్బులు కదా. ఎగ్గొట్టిపోయిన వాళ్ళు మీ దత్తపుత్రులు కదా, విజయమాల్యా మీ దత్తపుత్రులు కదా, నీరవ్ మోడీ మీ దత్తపుత్రులు కదా. ఇరవై ఎనిమిది మంది పారిపోతే అందులో విజయమాల్యా ఒకరు తప్ప మిగతా అందరూ కూడా గుజరాత్ ఉండాలి, అందరూ మోడీ దగ్గరగా ఉండేవాళ్ళే. వాళ్ళంతా వెళ్ళిపోయారు హాయిగా ఆడ బతుకుంటున్నారు. విజయమాల్యా కంటే ఆడ ఖాళీగా ఉండాడంటే మూడో పిల్లంగా అడుగుతున్నారు. అంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరు, డబ్బులు తక్కువ నాశనం అయిపోతున్నారు. అవన్నీ ఆ పదహారు లక్షల కోట్ల రూపాయలు కనుక చేయగలిగితే ఎన్ని పరిశ్రమలు పెట్టచ్చు? ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్స్ మొత్తం పెట్టచ్చు, ఇవి నడుపుకోకుండా. అందులో మన సంపదని మనమే ధ్వంసం చేసుకుంటున్నాం. మన సంపదని దోపిడీ చేసే వాళ్ళకి గొడుగు కాస్తుంది బీజేపీ గవర్నమెంట్. స్వదేశ భక్తులారా అని అంటుంటారు కమ్యూనిస్టు విదేశ భక్తులు, మేము కమ్యూనిస్టు స్వదేశ భక్తులు అంటారు. స్వదేశ భక్తులు ఉండబట్టానా వస్తామండి? స్వదేశ భక్తులైనా దాదాపుగా వేల కోట్ల రూపాయలు అదానికి అంబానీకి అప్పులు రద్దు చేసింది, వాళ్ళ కన్సెషన్ ఇచ్చింది. ఆ రైతులకు మాత్రం ఎవరు గిట్టుబాటు వాళ్ళకి వాళ్ళకి ఎంత ఇస్తున్నారు? రైతులకు పన్నెండు పర్సెంట్ వడ్డీ అయితే వాళ్ళకి ఎంత నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ వడ్డీ ఇస్తారు. మరి ఆ వడ్డీని తోసేస్తుంటారు. అందువల్ల రాబోయే రోజులు యువతని కాపాడడానికి దీన్ని సామాజిక చైతన్యం, యువతలో చైతన్యం రావాలని ఉద్దేశంతో ఈ మహాసభ తిరుపతిలో పెడుతున్నాం. తిరుపతి అనేది అంతా తిప్పుకోవచ్చు, అదొక భక్తి పారవశ్యంతో కూడుకున్న తిరుపతి. తిరుపతి కూడా సెక్యులర్ స్టేట్. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సో వెంకటేశ్వర స్వామి సెక్యులర్ గాడ్. అందువల్ల మనం మేము తిరుపతిని ఆధ్యాత్మికంగా చూడడం లేదు, అదొక సామాజిక చైతన్యానికి ఉపయోగపడే కేంద్రంగా దాన్ని చూస్తూ ఉన్నాం. అట్లాంటి స్థలంలో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి తిరుపతిలో ఈ మహాసభ జరగబోతుంది. దీన్ని జయప్రదం చేయమని మేము కోరుతాం.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.